హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుల్కాలండి. ఈ పుల్కాలు పది నిమిషాల్లో మనము నలభై ఎనిమిది పుల్కాలు చాలా ఈజీగా ఇంట్లో సాఫ్ట్గా టూ డేస్ వరకు కూడా చాలా స్మూత్గా ఉండేలాగా మనం ఇంట్లో చేసుకోవచ్చండి, చాలా ఈజీగాను. దీనికోసం మనకి ఒక హాఫ్ కిలో గోధుమ పిండి, ఒక పావు లీటర్ మిల్క్ ఉంటే సరిపోతుందండి. ఇలా హాఫ్ కిలో గోధుమ పిండి అంటే మనం ఇలా కప్పు మెజర్మెంట్స్తో కూడా తీసుకోవచ్చండి. నేను ఎగ్జాక్ట్గా హాఫ్ కిలో తీసుకున్నాను. మీరు ఇలాంటి ఏదన్నా కప్పు అన్నా తీసుకొని ఆ కప్పు నిండగా పిండి తీసుకున్నా కూడా ఒక హాఫ్ కప్పు వరకు మిల్క్ తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వచ్చి నేను ఈ తీసుకున్న పిండి క్వాంటిటీకి త్రీ బై ఫోర్త్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఇదైతే పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోతుందండి. మీరైతే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి దాన్ని బట్టి మీరు చూసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువగా అయిపోయినా కూడా పుల్కాలు టేస్ట్ అసలు బాగోవండి. ఈ విధంగా మనము ఈ కప్పుతో తీసుకున్నామండి పిండి. ఇప్పుడు ఇదే కప్పుతో మనము హాఫ్ కప్పు వరకు మిల్క్ తీసుకుందాము. ఇలా హాఫ్ కప్ తీసుకుంటున్నానండి మిల్క్ నేను దీంట్లోకి. ఈ మొత్తం మిల్క్ అంతా కూడా ఇందులోకి పూర్తిగా మొత్తం అంతా వేసేసుకోవచ్చండి. ఈ కప్పు కొంచెం పైనుంచి వెడల్పు ఉండి కొంచెం కింద సన్నంగా ఉంది కాబట్టి ఇంకొంచెం పైకి నేను మిల్క్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా మీరు తీసుకున్న కప్పుకి పర్ఫెక్ట్గా వచ్చేలాగా హాఫ్ కప్పు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుందండి హాఫ్ కప్పు. ఇప్పుడు మనం ఇంక దీంట్లో ఏమీ వేయక్కర్లేదండి. మొత్తం అంతా కూడా చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని బాగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మనం కలుపుకుంటే మన పర్ఫెక్ట్ డౌ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా దీన్ని మ్యాష్ చేస్తూ ఈ విధంగా మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగా పాలు పిండి రెండు కలిసేలాగా బాగా దగ్గరగా ఇలా మిక్స్ చేసుకుందామండి బాగా. ఇదంతా కూడా పర్ఫెక్ట్ డౌలా రెడీ అయిపోతుంది. ఇంకా మీరు కలిపేటప్పుడు మీకు ఏమన్నా పొడిగా ఇంకా అనిపిస్తే లైట్గా కొంచెం మిల్క్ వేసుకోండి. ఇదైతే కరెక్ట్గా నాకు సరిపోయిందండి నేను వేసిన క్వాంటిటీస్కి. సో ఇంత సాఫ్ట్గా మనము పిండిని కలుపుకొని ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అండి, లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా దీనిపైన అంతా కూడా ఒకసారి అప్లై చేసేసుకొని దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగా అప్లై చేసి ఒక మూత పెట్టి దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఈ ట్వంటీ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇంతేనండి, మనం తీసుకున్న క్వాంటిటీస్కి కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉందండి. మీరు తీసుకునే క్వాంటిటీస్ని బట్టి కన్సిస్టెన్సీ ఇలా పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకోండి. ఇలా స్మూత్గా ఉండాలండి డో. ఇలా ఉంటే కరెక్ట్గా పుల్కాలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇంతేనండి. ఇప్పుడు మనం మన ఇంట్లో ఇలాంటి phulkaa మిషన్స్ ఉంటాయి కదండి, ఇవి phulkaa మేకర్స్ మనము తీసుకొని యూజ్ చేయకుండా కూడా కొంతమంది పక్కన పెట్టేసుకుంటుంటారండి. ఎందుకంటే వీటితో కొంచెం మందికి టేస్ట్ నచ్చకపోవచ్చండి. ఇవి కొంచెం పుల్కాలు ఒక్కొక్కసారి హార్డ్గా వస్తాయి. మనం తీసుకునే పిండిని బట్టో మరి కలిపే విధానాన్ని బట్టో కానీ అవి ఒక్కొక్కసారి చాలా హార్డ్గా వస్తాయండి. కొంతమందికి ఇంకా దాని టేస్ట్ నచ్చక పక్కన పెట్టేసుకుంటూ ఉంటారు. కానీ మనం ఈరోజు చేసే విధానంలో ఈ phulkaa మేకింగ్ మిషన్ చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఇది మనకి టెన్ మినిట్స్లోనే చాలా ఈజీగా ఫార్టీ ఎయిట్ పుల్కాస్ మనము ఎటువంటి స్ట్రెయిన్ లేకుండా చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా ఈ మిషన్ ఉండడం వల్ల సెకండ్స్లో మనము ముందుగానే ఈ ఉండలన్నీ కూడా ఇలా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఈ మిషన్లో జస్ట్ ఒత్తేసుకుంటే మనకి చాలా ఈజీగా పుల్కాలన్నీ రెడీ అయిపోతాయండి. ఈరోజు మనం ఈ phulkaa మేకింగ్ మిషన్ మీద కాకుండా మనం స్టవ్ మీద చేస్తామండి. అలా స్టవ్ మీద చేయడం వల్ల పుల్కాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ phulkaa మిషన్ని కేవలం మనము ఈ ఉండల్ని ఒత్తుకోవడానికి మాత్రమే యూజ్ చేస్తామండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఉండల్ని ఇలా రెడీ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు ఈ మేకింగ్ మిషన్ని మనం కావాల్సిన టెంపరేచర్లో మీడియంగా దీన్ని హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము జస్ట్ ప్రతిదీ కూడా ఒక్కొక్క ఉండని కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే కనుక దీనికి హోల్స్ వచ్చేస్తాయండి. కాకుండా జస్ట్ స్మూత్గా లైట్గా ఒకసారి జస్ట్ అలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. మొత్తం అన్నీ మనకి పుల్కాలు రెడీ అయిపోతాయి చాలా ఈజీగా ఫాస్ట్గాను. జస్ట్ ఒకసారి ఒక్క సెకండ్లో అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మొత్తం ఈజీగా అయిపోతాయండి పుల్కాలన్నీ. ఇలా మొత్తం అన్ని పుల్కాలన్నీ కూడా ఇలా ప్రెస్ చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకుందామండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక టెన్ మినిట్స్లో మనకి రెడీ అయిపోయిన పుల్కాలండి ఇవన్నీ కూడా. మనకు నాకు ఈ పిండికి ఫార్టీ ఎయిట్ వరకు వచ్చినవి నేను తీసుకున్న పిండికి. మీరు తీసుకున్న పిండిని బట్టి చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అంతా కూడా. ఇప్పుడు ఇలా మనము ప్రెస్ చేసుకున్న ఈ పుల్కాలన్నీ కూడా ఇప్పుడు మనము స్టవ్ మీద చేస్తామండి. కానీ దీని మీద నేను మీకు ఒకటి చేసి చూపిస్తాను. ఈ phulkaa మేకింగ్ మిషన్ మీద చాలా ఎలా వస్తాయనేది ఒకసారి చేసి చూపిస్తాను మీకు. జస్ట్ ఇలా మనం ఇది టైం కూడా చాలా ఎక్కువ తీసుకుంటుందండి. ఈ మిషన్ మీద చేసుకునేటప్పుడు ఒక త్రీ మినిట్స్ పడుతుంది. కానీ మన స్టవ్ మీద అయితే ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. సో ఇలా ఈ మిషన్తో తీయడం వల్ల కొంచెం ఇలా వస్తున్నాయి పుల్కాలు. కాబట్టి ఇది కొంచెం ఒక్కొక్కరికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు అండి, కొంచెం హార్డ్గా ఉంటున్నాయి కాబట్టి. ఇలా ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీని మీద మనం చేసుకున్న ఒత్తుకున్న పుల్కాలన్నీ దీని మీద వేసుకోవచ్చండి. ఇలా పెద్ద ప్యాన్ తీసుకోవడం వల్ల మనకి పుల్కాలు ఇంకా చాలా ఈజీగా ఎక్కువగా కూడా పడతాయండి. నాకు ఒక్కోసారి ఉండని కొంచెం చిన్న సైజులో చేస్తే ఇలా నాలుగు కూడా పడతాయండి ఇది ప్యాన్ మీదకి. అలా కూడా చాలా బాగుంటుంది. మనం తీసుకునే ఉండ సైజుని బట్టి పుల్కాలు వస్తాయి. కాబట్టి ఈ పుల్కాలని ఈ విధంగా మనము రెండు వైపులా కూడా ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ పక్కన ఆన్ చేసుకొని ఇప్పుడు మనం ఇలా చేసిన పుల్కాని ఏ సైడ్ అయితే ముందు తిప్పామో ఆ సైడ్తో స్టవ్ మీద పెట్టినప్పుడు ఇలా మొత్తం పుల్కాలన్నీ కూడా ఇలా పొంగుతాయండి ఈజీగా. జస్ట్ ఇలా పొంగిన వెంటనే సెకండ్ వైపు టర్న్ చేసేసుకొని పుల్కాలు తీసేసుకోవడం అండి, మరి ఎక్కువగా కాలనివ్వకుండాను. ఇలా ఈజీగా ప్రతిదీ కూడా ఇలా ఒక్కొక్కటి కూడా పెట్టి మనం పొంగ పెడితే మొత్తం అన్నీ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా రెడీ అయిపోతాయండి. ఇలా మనము చేసుకున్న పుల్కాలు మనకి టూ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక రోజంతా మనం తిన్న తర్వాత మిగిలినా కూడా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెక్స్ట్ డే మనము ఫ్రిడ్జ్లోంచి తీసి ఇలాగే సేమ్ స్టవ్ మీద ప్యాన్ మీద ఇంకా పెట్టకుండా డైరెక్ట్ స్టవ్ మీద ఇలా రెండు వైపులుగా తిప్పేస్తే మనకి ఇప్పుడే చేసినట్టుగా ఫ్రెష్గా స్మూత్గా చాలా బాగుంటాయండి పుల్కాలు. కాబట్టి మనము కావాలంటే ఒక త్రీ డేస్ వరకు కూడా మన స్టోరేజ్ ఉండేలా కొంచెం ఎక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత మనం ఇలా హీట్ చేసుకొని కూడా తీసుకోవచ్చండి వీటిని. ఈ విధంగా పుల్కాలన్నీ కూడా ఒక్కొక్కటి కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందామండి. ఇంతే అండి, మన smooth పుల్కాలు రెడీ అయిపోయినాయి. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మనం మిల్క్ వేసి చేయడం వల్ల చాలా బాగుంటాయి. ఇలా ఈజీగా చేసుకోవచ్చు మనము.
టైం కూడా చాలా కలిసి వస్తుంది మనకి. సో ఇలా మీరు తప్పకుండా మీ ఇంట్లో మీరు తీసుకునే క్వాంటిటీ ఎంత అన్నా తీసుకొని మీరు ట్రై చేసి ఒకసారి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.